ప్రయాణికులతో పూర్తిగా నిండిపోయి రద్దీగా ఉన్న ఒక విమానంలోకి ఒక అందమైన యువతి వచ్చి తన సీటు కోసం వెతుకుతూ ఉంది. రెండు చేతులు లేని ఒక వ్యక్తి పక్కన తన సీటు ఉందని గమనించి అతని పక్కన కూర్చోవడానికి అసహించుకొని ఎయిర్ హోస్టెస్ను పిలిచి, నేను ఇక్కడ కూర్చుని ప్రయాణం చేయలేను, నా సీటు మార్చగలరా అని అడుగుతుంది. అప్పుడు ఎయిర్ హోస్టెస్, దయచేసి కారణం తెలుసుకోవచ్చా మేడం అని అంటుంది. ఇలాంటి అంగవైకల్యులు అంటే నాకు అసహ్యం, వీళ్ళ పక్కన కూర్చొని ప్రయాణం చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు అని చెప్పింది ఆ యువతి. ఆ మాట విన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు కొద్దిసేపు. ఓపిక పట్టండి మేడం, మీ కోరిక నెరవేర్చే ప్రయత్నం చేస్తాను అని చెప్పింది ఎయిర్ హోస్టెస్. ఆ ఎకానమీ క్లాస్లో సీట్లన్నీ పూర్తిగా నిండిపోయాయి. అప్పుడు ఎయిర్ హోస్టెస్ వెళ్ళి కెప్టెన్తో మాట్లాడింది. కొంతసేపటి తర్వాత తిరిగి వచ్చి ఆ యువతితో, మేడం, మీకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నాను. ఈ విమానం మొత్తంలో ఫస్ట్ క్లాస్లో ఒకే ఒక్క సీటు ఖాళీగా ఉంది. మా కెప్టెన్తో మాట్లాడి ఒక అసాధారణమైన నిర్ణయం తీసుకున్నాం. ఒక ఎకానమీ క్లాస్లోని వ్యక్తిని ఫస్ట్ క్లాస్లోకి పంపించడం మా కంపెనీ చరిత్రలో ఇదే మొదటిసారి అని చెప్పింది ఎయిర్ హోస్టెస్. ఇంతలో ఆ యువతి ఎంతో సంతోషంగా ఏదో చెప్పబోయేలోపు ఎయిర్ హోస్టెస్ అక్కడ కూర్చుని ఉన్న వ్యక్తితో, సార్, దయచేసి ఎకానమీ నుంచి ఫస్ట్ క్లాస్లోకి రాగలరా? ఒక సంస్కారం తెలియని వ్యక్తి పక్కన ప్రయాణించవలసిన దురదృష్టాన్ని మేము మీకు తప్పించాలి అని ఎయిర్ హోస్టెస్ చెప్పగానే ఆ మాటలు విన్న మిగతా ప్రయాణికులందరూ ఒక్కసారిగా చప్పట్లు కొడుతూ ఆ నిర్ణయాన్ని స్వాగతించారు. అప్పుడు ఆ వ్యక్తి లేచి నిలబడి, నేను ఒక మాజీ సైనికుణ్ణి. కాశ్మీర్ బోర్డర్లో జరిగిన బాంబు బ్లాస్ట్లో నా రెండు చేతులు కోల్పోయాను. మొదట ఈమె మాటలు విన్న తర్వాత ఇలాంటి వాళ్ళ కోసమా నా జీవితాన్ని పణంగా పెట్టింది అని అనిపించింది. కానీ మీ అందరి ప్రతిస్పందన చూసిన తర్వాత ఈ దేశం కోసం నా రెండు చేతులు కోల్పోయినందుకు గర్వపడుతున్నాను అంటూ ప్రయాణికుల చప్పట్ల మధ్య ఫస్ట్ క్లాస్లోకి వెళ్ళిపోయాడు. ఆ అందమైన యువతి ఆ రెండు సీట్ల మధ్యలో సిగ్గుతో కూలబడిపోయింది. ఇప్పుడు అంగవైకల్యం ఎవరికుందో దయచేసి కామెంట్ చేయండి.